మీకు కూడా ఎప్పుడైనా ఇలా అనిపించిందా, నేను ఎవరికీ ఏ చెడు చేయలేదు, ఎప్పుడూ అందరికీ సహాయం చేస్తూనే ఉన్నాను, అయినా కాని నా జీవితంలోనే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయని? అదే సమయంలో ఇంకొకరిని చూసినప్పుడు కొంతమంది ఎన్ని తప్పులు చేసినా, ఎంతమందిని బాధపెట్టినా వాళ్ల జీవితంలో మాత్రం అన్నీ బాగానే జరుగుతున్నాయని కూడా అనిపిస్తుంది. ఇలాంటి ప్రశ్నలు మనందరి జీవితాల్లో ఎప్పుడో ఒకసారి తప్పకుండా ఎదురవుతాయి. అలాగే మనకి ఇలా అనిపించడం కూడా చాలా సహజం. ఎందుకంటే మన మనసు ఎప్పుడూ ఒకటే ఆశిస్తుంది, నేను మంచిగా ఉంటే న్యాయం ప్రకారం నాకు మంచే జరగాలి అని. అలాగే ఎవరైనా తప్పు చేస్తే వాళ్లకు వెంటనే శిక్ష పడాలి అని. కానీ జీవితంలో చూస్తే విషయాలు అలా వెంటనే జరగవు. కొన్నిసార్లు మంచివాళ్లకే కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు తప్పు చేసిన వాళ్లకే సుఖం కనిపిస్తుంది. దీనికి కారణం శాస్త్రాలు చెబుతున్న ఒకే ఒక సమాధానం, కర్మ. కాని ఆ కర్మ కూడా ఒక్కటే కాదు. మన జీవితాన్ని నడిపించే కర్మలు మూడు విధాలుగా పనిచేస్తుంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవే సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు. అసలు ఈ మూడు కర్మలు ఏంటి? మన జీవితంలో ఇవి ఎలా పనిచేస్తాయి? ఎందుకు ఒక్కొక్కరికి ఒక్కోలా ఫలితాలు వస్తాయి? ఈ ప్రశ్నలకు ఒకసారి స్పష్టంగా సమాధానం అర్థం చేసుకుంటే మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనకు ఒక అర్థం కనిపిస్తుంది. మీ బాధల వెనుక ఉన్న అసలు కారణం తెలుస్తుంది. అలాగే ఈ సమస్యలు, బాధల నుంచి బయటపడే మార్గం కూడా మనకే సహజంగా స్పష్టమవుతుంది. కాబట్టి ఈరోజు మనం ఈ మూడు కర్మలు అసలు ఏంటి, మన జీవితాన్ని ఇవి ఎలా నియంత్రిస్తున్నాయి అనే విషయాన్ని ఎలాంటి గందరగోళం లేకుండా స్పష్టంగా అర్థమయ్యేలా తెలుసుకుందాం. ముందుగా సంచిత కర్మలు అంటే జీవుడు అనేక జన్మలుగా చేసిన అన్ని కర్మల సమాహారం. అంటే మనం ఈ జన్మలో చేసిన పనులు మాత్రమే కాదు, గత జన్మలలో చేసిన ప్రతి మంచి పని, ప్రతి చెడు పని అన్ని కలిపి ఒక పెద్ద నిల్వగా చేరి ఉంటాయి. అవే సంచిత కర్మలు. ఇది ఒక పెద్ద గోదాంలాంటిది. అంటే మన జీవితం మొదలైనప్పటినుంచి ఇప్పటివరకు చేసిన ప్రతి చర్య, ప్రతి నిర్ణయం, ప్రతి పని ఈ గోదాంలో నిల్వ అవుతూ వస్తుంటాయి. అది మనకి గుర్తున్నా లేకపోయినా ప్రకృతి మాత్రం ఏ ఒక్కటినీ మర్చిపోదు. అన్ని కర్మలు సంచిత కర్మలుగా చేరిపోతాయి. ఉదాహరణకి మీరు ప్రతిరోజూ కొద్ది కొద్దిగా డబ్బు దాచుకుంటూ వెళ్తే సంవత్సరాల తర్వాత అది పెద్ద మొత్తంగా మారుతుంది కదా. అలాగే ప్రతి జన్మలో మనం చేసే ప్రతి కర్మ, అది చిన్నదైనా పెద్దదైనా క్రమంగా చేరుతూ ఒక పెద్ద నిల్వగా మారుతుంది. ఆ మొత్తం నిల్వనే సంచిత కర్మలు అని అంటారు. ఇప్పుడు ఆ సంచిత కర్మల పెద్ద నిల్వలోంచి ఈ జన్మకు అనుభవం కోసం కొంత భాగం మాత్రమే తీసుకోబడుతుంది. అదే ప్రారబ్ధ కర్మలు. ప్రారబ్ధ కర్మలు అంటే ఈ జన్మలో మనం తప్పకుండా అనుభవించాల్సిన గత కర్మల ఫలితాలు. ఇవి మన చేతుల్లో ఉండవు. అంటే మనం ఏ కుటుంబంలో పుట్టాలి, ధనవంతులుగా పుట్టాలా లేదా పేదవాళ్లుగా పుట్టాలా, ఆరోగ్యం ఎలా ఉండాలి, ఎలాంటి కష్టాలు ఎదురవ్వాలి, ఎలాంటి సుఖాలు రావాలి, ఇవి అన్ని ప్రారబ్ధ కర్మల ఆధారంగానే నిర్ణయించబడతాయి. ఉదాహరణకి మీరు స్కూల్లో ఎన్నో సంవత్సరాలుగా పరీక్షలు రాస్తూ వచ్చారు అనుకోండి. అన్ని సంవత్సరాల్లో మీరు రాసిన మొత్తం పరీక్షల సమాహారం సంచిత కర్మలలాంటివి.
కాని ఈ సంవత్సరం మీరు తప్పకుండా రాయాల్సిన పరీక్ష పేపర్లు ఉంటాయి కదా, అవి మాత్రం ప్రారబ్ధ కర్మలు లాంటివి. ఆ పేపర్లను మీరు తప్పించుకోలేరు, రాయాల్సిందే. అలాగే మన గత జన్మల కర్మలలోంచి ఈ జన్మకు అనుభవం కోసం వచ్చిన భాగమే ప్రారబ్ధ కర్మలు. ఉదాహరణకి ఒకరు సుఖసంతోషాలతో పుట్టారు అంటే అది యాదృచ్ఛికంగా జరిగిన విషయం కాదు, వాళ్లు గతంలో చేసిన మంచి కర్మల ఫలితం మాత్రమే. అలాగే మరొకరు చిన్న వయసులోనే బాధలు, కష్టాలు అనుభవిస్తున్నారు అంటే అది శిక్ష కాదు, అది కూడా గతంలో చేసిన కర్మల ఫలితం మాత్రమే. కాబట్టి ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ప్రారబ్ధ కర్మలు అంటే తప్పించుకోలేనివి, ఒక్కసారి ప్రారబ్ధంగా వచ్చాక అవి అనుభవించాల్సిందే. ఇప్పుడు మూడవది ఆగామి కర్మలు. ఇవి చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఆగామి కర్మలు అంటే ఈ జన్మలో మనం ఇప్పుడు చేస్తున్న కొత్త కర్మలు. అంటే మన ఆలోచనలు, మన మాటలు, మన పనులు ఇవన్నీ కూడా ఆగామి కర్మలే. ఇవి భవిష్యత్తులో తప్పకుండా ఫలితాలు ఇస్తాయి. అంటే కొన్ని వెంటనే ఫలిస్తాయి, కొన్ని కొంతకాలానికి, మరికొన్ని వచ్చే జన్మల్లో కూడా ఫలిస్తాయి. ఉదాహరణకి ఒక వ్యక్తి పేద కుటుంబంలో పుట్టాడు అనుకుందాం. అది అతని ప్రారబ్ధ కర్మ, తప్పించుకోలేనిది. ఇప్పుడు అతని ముందు రెండు మార్గాలు ఉంటాయి. ఒక మార్గం కష్టపడి చదివి, నిజాయితీగా జీవించి, సక్రమమైన మార్గంలో ఎదగడం. ఇది మంచి ఆగామి కర్మ. దీని ఫలితంగా అతని జీవితం క్రమంగా మెరుగవుతుంది. మరో మార్గం దొంగతనం చేయడం, మోసం చేయడం, చెడు మార్గాల్లో నడవడం. ఇది చెడు ఆగామి కర్మ. దీని ఫలితంగా భవిష్యత్తులో బాధ తప్పకుండా ఎదురవుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే, మన జీవితంలో ఎక్కడ పుట్టామో అది మన ప్రారబ్ధం, ఎలా జీవిస్తున్నామో అది మన ఆగామి కర్మ, మనం అనేక జన్మలుగా చేసిన మొత్తం కర్మల నిల్వ అది మన సంచితం. ఈ మూడు కలిసే మన జీవితాన్ని రూపొందిస్తాయి. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒక్కటే, ప్రారబ్ధమంటే మన చేతికి వచ్చిన పరిస్థితులు మాత్రమే. కాని ఆ పరిస్థితుల్లో మనం ఎలా ఆలోచిస్తున్నామో, ఎలా స్పందిస్తున్నామో, ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నామో అదే మన భవిష్యత్తును తయారుచేస్తుంది. ఉదాహరణకి వర్షం పడుతోంది అనుకోండి. వర్షం పడటం మీ కంట్రోల్లో లేదు, అది ప్రారబ్ధకర్మ. కాని మీరు గొడుగు తీసుకుని సురక్షితంగా వెళ్తారా లేదా తడిసి జలుబు తెచ్చుకుంటారా అది మాత్రం పూర్తిగా మీ చేతుల్లోనే ఉంటుంది. అదే ఆగామి కర్మ. అలాగే జీవితంలో సమస్య రావడం ప్రారబ్ధం. ఆ సమస్యను మీరు ఎలా ఎదుర్కొంటారో అదే ఆగామి కర్మని నిర్ణయిస్తుంది. కొందరు సమస్యల ముందు కుంగపోతారు, మరికొందరు అదే సమస్యలను మెట్లలా చేసుకుని ఎదుగుతారు. అందుకే మంచివాళ్లకు కష్టాలు వస్తాయి, చెడ్డవాళ్లకు కొంతకాలం సుఖముంటుంది. ఎందుకంటే మంచివాళ్లు ఇప్పుడు మంచిగా ఉన్నా వారి ప్రారబ్ధంలో పాత చెడు కర్మల ఫలితముండొచ్చు. చెడ్డవాళ్లు ఇప్పుడు సుఖంగా ఉన్నా అది వారి పాత పుణ్యాల ప్రారబ్ధం కావచ్చు. కాని ఇప్పుడు వారు చేస్తున్న ఆగామి కర్మలు మాత్రం తప్పకుండా భవిష్యత్తులో ఫలితాలు ఇస్తాయి. ఎవ్వరూ దానుంచి తప్పించుకోలేరు. ఇదే కర్మ నియమం.
కాబట్టి చివరిగా ఒక విషయం స్పష్టంగా మనం గుర్తుంచుకోవాలి. మన జీవితం ఇలా నడుస్తోంది అంటే గతంలో చేసిన కర్మల ఫలితాలను మనము ఇప్పుడు అనుభవిస్తున్నామని. అలాగే ఇప్పుడు మనం చేస్తున్న పనులే మన రేపటి జీవితాన్ని రూపొందిస్తున్నాయి. అందుకే శాస్త్రాలు మనకు ఒక గొప్ప సూత్రాన్ని చెబుతున్నాయి, ప్రారబ్ధాన్ని భోగం చేయి, ఆగామిని శుద్ధం చేయి అని. అంటే మన చేతికి వచ్చిన పరిస్థితులను కోపంతో, నిరాశతో కాకుండా సహనంతో స్వీకరించాలి. అదే సమయంలో ఇప్పటినుంచి మన ఆలోచనలు మంచివిగా, మన మాటలు నిజాయితీగా, మన పనులు ధర్మబద్ధంగా ఉండేలా చూసుకోవాలి. అలా చేస్తే మన చెడు సంచిత కర్మలు క్రమంగా తగ్గుతూ మంచి సంచిత కర్మలు పెరుగుతాయి. కాబట్టి మన గత జన్మల్లో ఏం చేశామో, ఎలాంటి పరిస్థితులలో ఎలాంటి కర్మలు చేశామో మనకు గుర్తుండకపోవచ్చు. కాని మనకు స్పష్టంగా గుర్తుండి మన చేతిలో పూర్తిగా ఉన్నది మాత్రం ఈ ఒక్క జన్మ, ఈ ఒక్క జీవితం మాత్రమే. అంటే ఈ ఒక్క జీవితంలో మనం ఎలా జీవిస్తున్నామో, ఎలాంటి కర్మలు చేస్తున్నామో అదే మన అనేక జన్మల భవిష్యత్తును తయారుచేస్తుంది. కాబట్టి ఈ ఒక్క జన్మలోనే అనేక జన్మలకు సరిపడేంత మంచి కర్మలు చేసుకునే అవకాశం మనకుంది. ప్రతిరోజూ ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని మంచి ఆలోచనలు, మంచి కర్మలు చేస్తూ ముందుకు సాగితే మన రాబోయే జీవితం మాత్రమే కాదు, మన రాబోయే ప్రతి జన్మ కూడా మంచిగా మారుతుంది. అందుకే ఈ ఒక్క జీవితాన్ని వృథా చేయకుండా ధర్మమార్గంలో నడుస్తూ సద్బుద్ధితో మంచి కర్మలను, వీలైనన్ని పుణ్యకార్యాలు చేస్తూ మన భవిష్యత్తును, మన తదుపరి జన్మలను కూడా మనమే అందంగా నిర్మించుకుందాము. ఇదే కర్మ సిద్ధాంతం చెప్పే అసలు సందేశం. ఈ వీడియో ద్వారా మీకు సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు మధ్య ఉన్న తేడా పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఈ విషయం ఇంకెవరికైనా ఉపయోగపడుతుందనిపిస్తే వారితో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ఆత్మజ్ఞానం, జీవితానికి అర్థం, కర్మ, మోక్షం వంటి లోతైన విషయాలను మా ఛానల్లో శాస్త్రబద్ధంగా, సులభంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను, మీ సందేహాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మళ్లీ ఇంకొక అర్థవంతమైన వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.